Welcome to Khalid electrical. మన దగ్గరకు అయితే ఈరోజు ట్రాన్స్పోర్ట్లో అయితే సామాన్ వచ్చింది కూలర్ది. చూద్దాం గాయస్, లోపల ఏమేమి వచ్చాయో. మనమైతే హైదరాబాద్ వెళ్ళి మోటార్లు, పంపులు అయితే బుక్ చేశాము. ఈరోజు అయితే ట్రాన్స్పోర్ట్ వచ్చింది. చూడండి గాయస్, వాటర్ పంపులు అయితే వేశారు వాళ్ళు. వైర్ కిట్లు ఉన్నాయి. వైర్ కిట్ చూడండి గాయస్, వైర్ కిట్ వచ్చాయి, వీల్స్ ఉన్నాయి. వాటర్ పంప్ గాయస్, ఇది పెద్దది, మన పెద్ద కూలర్కి వస్తుంది గాయస్ ఇది వాటర్ పంపు. ఇక్కడ చూడండి గాయస్, చిన్న వాటర్ పంపులు ఉన్నాయి, ఇవి పెద్ద వాటర్ పంపులు ఉన్నాయి. ఇక్కడ చూడండి గాయస్, కాటన్లో అయితే వీల్స్ ఉన్నాయి. వీల్స్ గాయస్, ఇవి స్క్రూ టైప్ వీల్స్ గాయస్. ఇవి స్క్రూ టైప్ వీల్స్ అయితే ఉన్నాయి గాయస్. ఇవి దీంట్లో 2-3 రకాలు ఉంటాయి గాయస్. ఇవి అయితే స్వింగ్ మోటార్లు ఉన్నాయి, జుగ్ను స్విచ్లు ఉన్నాయి, కెపాసిటర్లు ఉన్నాయి గాయస్. ఇక్కడ లోపల చూడండి గాయస్, పర్ఫ్యూమ్స్ అయితే ఉన్నాయి. ఇవైతే కూలర్లో వేయాలి, వాటర్లో. ఇక్కడ చూడండి గాయస్, వాటర్ పంపులు అయితే మనమైతే బుక్ చేసినట్టు అన్నీ అయితే వచ్చేసాయి. చూద్దాం ఇంకా. ఇవి ప్రెస్సింగ్ వీల్స్ గాయస్, ఇవి ప్రెస్సింగ్ టైప్ వీల్స్. ఇలా రెండు మోడల్ ఉంటాయి, ఒకటి చిన్నది, ఒకటి పెద్దది. ఇది స్క్రూ టైప్. ఇది పెద్ద హోల్ ఉంటే ఇది వస్తుంది గాయస్ ప్రెస్సింగ్లో, అది చిన్న హోల్ ఉంటే అది వస్తుంది కూలర్కి ప్రెస్సింగ్. ఇది థ్రెడ్డింగ్ వీల్స్ గాయస్, స్టాండ్కి వస్తాయి. ఇవి కెపాసిటర్లు, ఇవి కూలర్కి వస్తుంది. అలాగే ఈ నాబులు, ఇవి వైర్ కిట్. ఈ స్వింగ్ మోటార్లు గాయస్, నార్మల్ స్వింగ్ మోటార్. ఇది కెనిస్టార్ కంపెనీ కూలర్లకు వస్తుంది గాయస్. ఇవి జుగ్ను స్విచ్లు గాయస్. ఇవైతే పర్ఫ్యూమ్స్ కూలర్లో వేయాలి, వాటర్లో. ఇక్కడ చూడండి గాయస్, కూలర్ మోటార్లు అయితే మన దగ్గర వచ్చేసాయి. మన దగ్గర అయితే బ్లేడ్లు కూడా ఉన్నాయి. ఇది పెద్ద 18 inch blade guys. Cooler మోటార్లు అయితే ముందుగానే ఒక రోజు ముందుగా వచ్చాయి గాయస్. మన దగ్గర అయితే 1 ఇంచ్ మోటార్ ఉంది కూలర్ది గాయస్. మన అడ్రస్ వచ్చేసి Khalid electrical, Jogulamba Gadwal district, second railway gate, Ravi ayurvedic పక్కన గాయస్, సెకండ్ రైల్వే గేట్. కూలర్కి సంబంధించిన అన్ని వస్తువులు అయితే మన దగ్గర ఉన్నాయి గాయస్.